Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Uh, Sorry for the delay. Last two days కొంచెం హెక్టిక్ స్కెడ్యూల్ వలన నేను వీడియోస్ రికార్డ్ చేయలేకపోయాను. Okay, let's continue. Maximum రెగ్యులర్గా వీడియోస్ తీసుకుంటాను. ఎప్పుడైనా కొంచెం పనులు ఉంటే మాత్రం ఆ రోజు రికార్డ్ చేయడానికి కుదరట్లేదు. ఎస్పెషల్లీ నేను చెప్పేది ఏంటి అంటే, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఎవరైతే మన వీడియోస్ వాచ్ చేస్తున్నారో, మన ఎస్పెషల్లీ ఈ సిరీస్ని ఫాలో అవుతున్నారో, అంటే ప్రీవియస్గా మనం స్టేట్మెంట్ సిరీస్ చేసాం, ఇప్పుడు దాన్ని క్వశ్చనింగ్ సిరీస్ చేస్తున్నాం కదా, వీటిని ఫాలో అవుతున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్ వస్తుంది. అంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. In case one or two days late అయినా మీకు అప్డేట్ వస్తుంది కాబట్టి వెంటనే you can watch the like class. కాబట్టి ఏంటి అంటే, I'm requesting you all, those who really want to learn English, this is the best opportunity. ఎందుకంటే each and every structure, positive and negative with examples, మనం ఏంటంటే బేసిక్స్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కొంచెం ఫోకస్ పెడితే కనుక definitely you can speak English while watching our videos. Okay, so మర్చిపోవద్దు. అలాగే క్లిక్ the bell icon, ఎందుకంటే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మర్చిపోవద్దు. ఓకే, అండ్ ఈరోజు క్లాస్లో వచ్చేసి మనం can questioning చూద్దాం. ప్రీవియస్ క్లాస్లో కుడ్ చూసాం కదా, అయితే కుడ్ క్వశ్చనింగ్లో చాలా తక్కువగా యూజ్ చేస్తాం, మ్యాక్సిమం వస్తే నెగిటివ్స్లో వస్తుంది కాబట్టి దాంతో పెద్ద ప్రాబ్లం లేదు. సో ఈరోజు మన క్వశ్చనింగ్ స్ట్రక్చర్ ఏంటి, can. First statement చూద్దాం. Okay, can V one, can't V one. Can V one, can't V one అంటే సబ్జెక్ట్ ఒక పని చేయగలడు, చేయలేడు. సబ్జెక్ట్ నేనే అనుకుందాం, నేను ఒక పని చేయగలను, నేను ఒక పని చెయ్యలేను. అంటే ఎబిలిటీ, నేను ఈ పని చేయగలను, ఆ పని చేయలేను అంటూ ఉంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్, నేను Telugu బాగా మాట్లాడగలను, I can speak Telugu well. నేను English సరిగ్గా మాట్లాడలేను, I can't speak English well. I can't speak English well. అతను బైక్ బాగా రైడ్ చేయగలడు, he can ride. Two wheeler కదండి, సో డ్రైవ్ అనకూడదు, రైడ్ అనాలి. He can ride bike very well. He can ride bike very well. కానీ అతను కార్ డ్రైవ్ చేయలేడు. But he can't drive a car. He can't drive car. ఓకేనా, అతను బైక్ రైడ్ చేయగలడు కానీ కార్ డ్రైవ్ చేయలేడు. అర్థమైందా? సీత వెజ్ బాగా వండగలదు. ఓకేనా, సీత వెజ్ బాగా ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఓకేనా, Sita can prepare vegetarian well. Sita can prepare vegetarian well. ఆమె వెజిటేరియన్ బాగా ప్రిపేర్ చేయగలదు అనమాట. కానీ ఆవిడకి నాన్ వెజిటేరియన్ ప్రిపేర్ చేయడం రాదు. But she can't prepare non veg.
She can prepare veg well, but she can't prepare non veg well. అర్థమైందా? అంటే ఏదైనా సరే నేను ఈ పని చేయగలను, ఆ పని చేయలేను, ఇది చేయలేను, అది చేయలేను, అది చేయగలను, ఇది చేయగలను అంటూ ఉంటాం కదా. అంటే మనకు ఆ ఎబిలిటీ ఉంది, నేను ఈ పని చేయగలను లేదా నేను ఈ పని చేయలేను అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం? కెన్. మరి దానికి క్వశ్చనింగ్ ఏంటో చూద్దాం ఈరోజు. సేమ్ మనకు తెలిసిందే కదా, క్వశ్చనింగ్ ఎప్పుడు కూడా హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏంటి? Can. Main verb ఏంటి? V one. అయితే క్వశ్చనింగ్ హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవ్వాలి కాబట్టి స్టేట్మెంట్లో ఏం చేసాం? సబ్జెక్ట్ ఎక్కడ పెట్టాం, కానీ ఇప్పుడు సబ్జెక్ట్ ఎక్కడ పెట్టాలి. అందుకే can subject V one. ఏంటండి? Can subject V one, can't subject V one, can subject V one, can't subject V one. ఓకేనా? రైట్. అతను బైక్ రైడ్ చేయగలడా? గలడా? చెయ్యగలడా? చెయ్యలేడా? ఓకేనా? అతను బైక్ రైడ్ చేయగలడా? Can he ride a bike? Can he ride a bike? అతను కార్ డ్రైవ్ చేయలేడా? Can't he drive a car? Can't he drive a car? అతను కార్ డ్రైవ్ చేయలేడా? Can't he drive a car? అతను బైక్ రైడ్ చేయగలడా? Can he ride a bike? అతను కార్ డ్రైవ్ చేయలేడా? Can't he drive a car? Can't he drive a car? అతను కార్ డ్రైవ్ చేయలేడా? Can't he drive a car? అర్థమైందా? వాళ్ళు Telugu మాట్లాడగలరా? Can they speak Telugu well? Can they speak Telugu well? వాళ్ళు Telugu బాగా మాట్లాడగలరా? వాళ్ళు English మాట్లాడలేరా? Can't they speak English? Can't they speak English? నువ్వు రేపు రాగలవా? Can you come tomorrow? Can you come tomorrow? ఓకేనా? ఈరోజు నువ్వు రాలేవా? Can't you come today? Can't you come today? నువ్వు చదవగలవా? Can you read? Can you read? నువ్వు రాయలేవా? Can't you write? Can't you write? అర్థమైందా? అంటే ఈ పని చేయగలవా, లేదా ఈ పని చేయలేవా, అతను చేయగలడా లేదా అతను చేయలేడా, వాళ్ళు చేయగలరా లేదా వాళ్ళు చేయలేరా, మీరు చేయగలరా లేదా మీరు చేయలేరా, ఇలా, లేదా రాజు చేయగలడా? ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ మనకి హెల్ప్ చేయగలడా? రమేష్ మనకి హెల్ప్ చేయగలడా? Can Ramesh help us? Can Ramesh help us? కానీ సురేష్ మనకి హెల్ప్ చేయలేడా? Can't Suresh help us? Can't Suresh help us? Ramesh చేయగలడా? సురేష్ చేయలేడా? ఇలా ఏదైనా సరే, అంటే ఈ పని చేయగలమా, ఆ పని చేయగలమా, ఇది చేయలేమా, అది చేయలేమా అని అడిగేటప్పుడు క్వశ్చన్ ఇది వస్తుంది అనమాట. ఓకేనా? Can subject V one, can't subject V one. ఏంటి? Can subject V one, can't subject V one. Subject ఒక పని చేయగలడా, చేయలేడా, సింపుల్ స్ట్రక్చర్ అనమాట. ఓకేనా? సో తెలుసుగా ఏం చేయాలో. Keep practicing. Next క్లాస్లో ఇంకొక స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, thank you.